అలనాడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జిల్లాకు ఒక మెడికల్ కళాశాల నిర్మాణం చేయించాలి, అనేక మందికి వైద్య విద్యను అందించాలనే ఉద్దేశంతో అప్పటి ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు కేసీఆర్ గారు మరి అన్ని జిల్లాలకు కూడా వైద్య కళాశాలలు మంజూరు చేసినారు. అదేవిధంగా యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి స్పెషల్ రిక్వెస్ట్తోని మరి యాదాద్రి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేశారు కాబట్టి భవిష్యత్తులో ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు, పోతుంటారు. మరి వస్తే మూడు రోజులు నాలుగు రోజులు ఉండే విధంగా కూడా అనేక సౌకర్యాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నేషనల్ హైవేకి మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో మరి వైద్య కళాశాల నిర్మిస్తే బాగుంటుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కేసీఆర్ గారిని ఒప్పించి మరి ఇక్కడ యాదగిరిగుట్ట దేవస్థానం దగ్గరలోనే మరి ఒక వైద్య కళాశాలను మంజూరు చేయించుకోవడం జరిగింది. ఇది జీవో నంబర్ ఎయిటీ ఫైవ్ రెండు వేల ఇరవై మూడు జూలై ఐదో తారీఖు నాడు జీవో కూడా వచ్చింది. ఆ జీవోలో కూడా చాలా స్పష్టంగా మెన్షన్ చేశారు, ఇది ఫైనాన్షియల్ కాంకరెన్స్తోనే వచ్చిన తర్వాతనే ఈ జీవోను జారీ చేస్తున్నామనే మాట కూడా చెప్పారు. అంటే అటు నిధులు కేటాయిస్తూ వైద్య కళాశాలను మంజూరు చేశారు. మంజూరు చేసిన వెంటనే ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారు, ఈ జిల్లాకు సంబంధించిన రెవెన్యూ అధికారులం అందరం కలిసి కూడా మరి భవిష్యత్తులో, ఎందుకంటే తన్నీరు హరీష్ రావు గారు అప్పటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు చెప్పిన మాట, మరి హాస్పిటల్ వైద్య కళాశాలతో పాటు మూడు వందల పడకల ఆసుపత్రి వస్తుందనే మాట వారు చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి భవిష్యత్తులో నిజంగా వైద్య కళాశాల చాలా బాగుంది, ఆసుపత్రికి మరి పేషెంట్స్ పెరుగుతున్నారన్నప్పుడు అవసరాన్ని బట్టి దాన్ని ఎన్హాన్స్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే మూడు వందల పడకల ఆసుపత్రిని నాలుగు వందలకు ఐదు వందలకు కూడా పెంచుకునే అవకాశం ఉంటుంది. సో ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎక్కడ ఎక్కువ ల్యాండ్ లభ్యత ఉంటుందనేది పరిశీలించినప్పుడు మరి ఇక్కడ సర్వే నెంబర్ సిక్స్టీ ఫోర్లో రెండు వందల ఎకరాల స్థలం దా దగ్గర దగ్గర దాదాపుగా రెండు వందల ఎకరాల స్థలం ఉందన్నప్పుడు సర్వే నెంబర్ సిక్స్టీ ఫోర్ని ప్రతిపాదించడం జరిగింది. కానీ ఈరోజు ఈనాటి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారు యాదాద్రి భువనగిరి జిల్లా కేటాయించిన వైద్య కళాశాలను రద్దు చేయించి తన సొంత నియోజకవర్గం కొడంగల్కు తరలించకపోతా ఉన్నారు. కాబట్టి మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రిగా మీకు అధికారం ఉంది, నిధులు మీ చేతిలో ఉన్నాయి, కొడంగల్ ప్రజల కోసం మీరు ప్రత్యేకంగా ఒక వైద్య కళాశాల కట్టించుకోండి, ఎవ్వరికి అభ్యంతరం ఉండదు. కానీ యాదాద్రి భువనగిరి జిల్లాకు మంజూరైన వైద్య కళాశాలను ముఖ్యంగా యాదాద్రి దేవాలయం పక్కనే ఉన్న స్థలంలో నిర్మించాలని చెప్పి మరి నిర్ణయం జరిగిన తర్వాత కూడా, జీవో వచ్చిన తర్వాత కూడా దాన్ని రద్దు చేయడం అనేది మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎట్టి పరిస్థితిలో మంజూరైన వైద్య కళాశాలను ఇక్కడి నుంచి కొడంగల్కు తరలించొద్దని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది సరైన పద్ధతి కాదు. ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాం, మీరు నిర్ణయం ఏదైతే తీసుకున్నారో దాన్ని విరమించి ఈ మార్చి ఫస్ట్ వరకల్లా యాదాద్రి భువనగిరి జిల్లాకు మంజూరైన, ముఖ్యంగా యాదగిరిగుట్ట పట్టణంలో నిర్మాణానికి నిర్మిత నిర్ణయం జరిగిన వైద్య కళాశాలను యాజ్టీస్గా ఉంచుతాం, దాన్ని రద్దు చేసేది లేదనే మాట ప్రభుత్వం నుంచి వస్తే సంతోషం, లేదంటే మాత్రం తప్పకుండా ఉద్యమ కార్యాచరణను రచిస్తాం. రేపు మార్చి మొదటి వారంలోనే ఉద్యమ కార్యాచరణ రచిస్తాం. తప్పకుండా స్థానికంగా ఉన్న ఇతర పార్టీల వాళ్ళతో కూడా చర్చిస్తాం. ఈ వైద్య కళాశాల మంజూరైన కళాశాల యాదగిరిగుట్టలోనే నిర్మా నిర్మాణం అయ్యేంత వరకు కూడా మా ఉద్యమాన్ని నడుపుతామనే మాట ఈరోజు నేను చెప్తా ఉన్నాను. ఈరోజు మేము చేసేది విజ్ఞప్తి మాత్రమే. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, ఈ జిల్లాలో ఉన్న ఇద్దరు మరి మంత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీ జిల్లాకు మంజూరైన మెడికల్ కళాశాలను మరి వేరే ప్రాంతానికి తరలిస్తూ ఉంటే, ముఖ్యంగా మీ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గాన్ని తరలిస్తూ ఉంటే మీకు ఇది న్యాయంగా అనిపిస్తుందా? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీతో కాకపోతే అది ప్రజల చేతనైనా ఉద్యమం ద్వారానైనా సాధించుకొని తీరుతాం. నిజంగా కూడా మంత్రులుగా మీకు బాధ్యత ఉంటే వెంటనే మీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ యాదాద్రి భువనగిరి జిల్లాకు మంజూరైన వైద్య కళాశాల, ముఖ్యంగా యాదగిరిగుట్టలోని సర్వే నంబర్ సిక్స్టీ ఫోర్లో ఇది నిర్మాణం జరిగేటట్టుగా మీరు బాధ్యత తీసుకోవాలని చెప్పి ఈ జిల్లాలో ఉన్న మంత్రులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. లేదంటే మార్చి ఫస్ట్ వరకు చూస్తాం. మార్చి మొదటి వారంలో తప్పకుండా కార్యాచరణ రూపొందించి మెడికల్ కళాశాల ఇక్కడ నిర్మాణం అయ్యేంత వరకు కూడా ఊరుకునేది లేదనే మాట మాకు హామీ అన్న రావాలి, ప్రభుత్వ పరంగా హామీ అన్న రావాలి. ఖచ్చితంగా ఇక్కడున్న వైద్య కళాశాల ఇక్కడే ఉంటుందని హామీ వస్తేనైనా మేము పునరాలోచన చేస్తామనే మాట తెలియజేస్తూ తప్పకుండా మా వైద్య కళాశాల ఇక్కడే నిర్మాణం కావాలని చెప్పి ఈరోజు విజ్ఞప్తి అనుకోండి, డిమాండే అనుకోండి, ఖచ్చితంగా అది ఇక్కడే ఉండి తీరాలా. కొడంగల్కి తరలించొద్దు. కొడంగల్కి కావాలంటే కొత్తది చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. జై తెలంగాణ.